అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చి పదమూడు నెలలు అయింది. సో ఈ పదమూడు నెలల్లో వాళ్ళు సాధించిన ప్రగతిని వివరించడానికి సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ పిలుపునిచ్చింది. కూటమి ప్రభుత్వ పరంగా చేపట్టిన కార్యక్రమం కాదు ఇది. కూటమి ప్రభుత్వ పరంగా ఈ కార్యక్రమాన్ని చేపడితే బీజేపీ ఎమ్మెల్యేలు, జనసేన ఎమ్మెల్యేలు కూడా ఈ కార్యక్రమంలో ఉండేవాళ్ళు. కానీ కాదు, తెలుగుదేశం పార్టీ పార్టీ పరంగా ఈ ప్రోగ్రామ్ను పార్టిసిపేట్ చేస్తున్నారు. అందుకే జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న చోట కూడా టీడీపీ ఇన్ఛార్జీలే ఇంటింటికి తిరుగుతున్నారు. ఈ కార్యక్రమం ఇంటెన్షన్ ఏమిటంటే, అధికారంలోకి వచ్చిన ఈ వన్ ఇయర్లో ఏమేమి చేశారు, ఇంకా ఏం చేయబోతున్నారు అనేది చెప్పడం. దీపం పథకం, దీపం టూ పాయింట్ ఓ తీసుకురావడం, పింఛన్లు నాలుగు వేలకు పెంచడం, ఇమీడియట్గా అధికారంలోకి వచ్చిన వెంటనే నాలుగు వేలకు పెంచారు కదా. అలాగే తల్లికి వందనం స్కీమ్ ఇవ్వడం, తర్వాత తర్వాత ఈ మత్స్యకార భరోసా ఒకటి ఇచ్చారు. అండ్ ఇంకొన్ని ఎరియర్స్ అవి కంప్లైంట్ చేశారు, కంప్లీట్ చేశారు కదా, కొన్ని కొన్ని ఉన్నాయి. సో వాటన్నింటినీ కూడా వివరిస్తూ వెళ్తున్నారు. అలాగే అన్నదాత సుఖీభవ ఇస్తున్నాం ఇస్తామని చెప్తున్నారు. మేబీ ఈ పదహారో తేదీన పద్దెనిమిదో తేదీన అమౌంట్ పడుద్ది అన్నదాత సుఖీభవ. అలాగే ఫ్రీ బస్ కూడా ఆగస్టు నుంచి అమలు చేస్తాము అని చెప్తున్నారు. అంటే ఇక్కడ ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇంటింటికి చేపట్టిన ఈ కార్యక్రమం ఏ సందర్భంలో చేపట్టారంటే, తల్లికి వందనం డబ్బులు అకౌంట్లో పడిన వెంటనే వీళ్ళు జనంలోకి వెళ్ళడం మొదలుపెట్టారు. చూడండి ఎంత పొలిటికల్ మార్కెటింగ్, ఎంత స్ట్రాటజీ, ఎంత జాగ్రత్తగా వ్యూహం వేశారంటే, సాధారణంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ వన్ ఇయర్లో అమలు చేసిన పెద్ద సంక్షేమ పథకం అంటూ ఏమీ లేదు. గ్రాండ్గా పదివేల కోట్లు ఖర్చు పెట్టి పదివేల కోట్ల నిధులతో అమ్మకు వందనం, తల్లికి వందనం అనే పథకాన్ని ప్రవేశపెట్టారు. ఆ నిధులు వేశారు. సో దాన్ని ఎంత ఎక్కువగా మార్కెటింగ్ చేస్తే అంత బెటరు. దానికి ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు అందరూ కూడా ఇంటింటికి వెళ్ళాలని టార్గెట్ పెట్టారు. అంటే వాళ్ళకు వేసిన డబ్బులు వేసిన విషయాన్ని గుర్తు చేయాలి. ఆ డబ్బులు వేసిన విషయం పాజిటివ్గా జనం మైండ్లో ఉన్నప్పుడే, ఆ అకౌంట్లో డబ్బులు ఉన్నప్పుడే, దానికి సంబంధించిన చర్చ జరుగుతున్నప్పుడే వీళ్ళు వెళ్ళి గుర్తు చేయాలి. ఇదిగో మేము వేసాము, ఇస్తాం, వేస్తామని చెప్పాము, వేసాము. ఈ ఒక్కటే కాదు, పింఛన్లు పెంచుతామన్నాం, పెంచాము. ఇదిగో రేపో మాపో అన్నదాత సుఖీభవ ఇస్తాము, అలాగే ఫ్రీ బస్సు ఆగస్టు నుంచి ఇస్తాము అని చెప్తున్నారనమాట. ఇలా చెప్పడంలో అంటే చేసింది ప్లస్ చేయబోయేది చెప్తున్నారు. అక్కడక్కడ కొన్ని కొన్ని ఇబ్బందులు కూడా ఎదురవుతున్నాయి. అక్కడక్కడ రాని వాళ్ళు కొంతమంది ఉంటారు కదా. అలాగే నిరుద్యోగులు, మెగా డిఎస్సికి సంబంధించి కాస్త అన్యాయం జరిగిందని ఫీల్ అవుతున్న వాళ్ళు, జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు కదా ఇప్పటి వరకు ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అని చెప్తున్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు కొన్ని అబ్జెక్షన్స్ వ్యక్తం చేస్తున్నారు. సో ఈ కార్యక్రమం కూడా చాలా స్పోర్టివ్గా, ఎమ్మెల్యేలు కూడా చాలా కాంపిటేటివ్గా తీసుకుంటున్నారు. రాష్ట్రం మొత్తం మీద నెల్లూరు రూరల్ నియోజకవర్గం టాప్లో ఉంది, నెంబర్ వన్ పొజిషన్లో ఉంది. ఆయన దాదాపుగా లక్ష ఇల్లు కంప్లీట్ చేశారంట.
హైయెస్ట్ అనమాట, రాష్ట్రం మొత్తం మీద హైయెస్ట్. సెకండ్ ప్లేస్లో నెల్లూరు సిటీ నియోజకవర్గం ఉంది, నారాయణ గారి నియోజకవర్గం. ఆయన కూడా దరిదాపుల్లో ఉన్నారు, దాదాపుగా డెబ్బై వేలకు పైగా ఇల్లు కంప్లీట్ చేశారు. సో ఆ తర్వాత పొజిషన్లో కూడా ఇంకా మిగిలిన వాళ్ళు చాలామంది కా కావాలి కోవూరు కోవూరు ప్రశాంత్ రెడ్డి గారు కూడా స్పీడ్గానే ఉన్నారు, ఆమె కూడా యాభై వేలకు పైగా ఇల్లు కంప్లీట్ చేసినట్టుగా చెప్తున్నారు. అలాగే గజపతి నగరం ఎం ఎమ్మెల్యే మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు, ఆయన కూడా దాదాపుగా ఇరవై ఎనిమిది వేలు ముప్పై వేలు ఇల్లు కంప్లీట్ చేశారు. కొంచెం అగ్రెసివ్గానే నడుస్తుంది. అలాగే అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా యావరేజ్గా ఇరవై ఐదు వేల ఇళ్లకు పైగా వెళ్ళిన వాళ్ళు, రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ నియోజకవర్గంలో ఇరవై ఐదు వేలకు పైగా ఇల్లు చుట్టిన వాళ్ళు సుమారుగా నలభై మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. నలభై నియోజకవర్గాల్లో ఇరవై వేలకు ఇరవై ఐదు వేలకు పైగా ఇల్లు వెళ్ళారు, ఇళ్ళకు వెళ్ళారు. మరొక డెబ్భై రెండు నియోజకవర్గాల్లో పదిహేను వేలకు పైగా ఇళ్ళకు వెళ్ళారు. మిగిలిన నియోజకవర్గాల్లో ఇంకో కొంచెం స్లోగా ఉంది, ఐదు వేలు, ఆరు వేలు, పదివేలు అలా ఉంది. సో ఆ కార్యక్రమాన్ని ఈ నెల మొత్తం చేయాలని చంద్రబాబు గారు చెప్పారు, పార్టీ అధినేత పార్టీ పరంగా ఇచ్చారు. డైలీ అప్డేట్స్, ఆ రోజు ఆ ఎమ్మెల్యేలు లేదా ఇన్ఛార్జీలు ఎన్ని ఇళ్ళకు వెళ్ళారు, ఏ ఊర్లో పర్యటించారు, ఎన్ని ఇళ్ళకు వెళ్ళారు అని చూస్తున్నారు. డైలీ టార్గెట్ ఇచ్చారు. ఎవరైనా వెనుకబడి ఉంటే వాళ్ళకి పార్టీ ఆఫీస్ నుంచి ఇమీడియట్గా ఫోన్లు వెళ్తున్నాయి, ఏమయ్యా మీ నియోజకవర్గం ఇంకా ఐదు వేలు ఇల్లు కూడా పూర్తవ్వలేదు, సో ఈరోజు ఖచ్చితంగా నువ్వు వెయ్యి వెయ్యిళ్ళు తిరగాలి, మీ నియోజకవర్గంలో దా దాదాపుగా లక్షన్నర ఇళ్ళు ఉన్నాయి, నువ్వు ఇంకా తిరగలేదు, నువ్వు ఇంకా ఐదు వేలు పదివేలు తిరిగావు, ఇంకా ఎప్పుడు వెళ్తావు, ఇలా వెంటాడుతున్నారనమాట. సో ప్రతి ఎమ్మెల్యే కూడా వాళ్ళ నియోజకవర్గంలో at least fifty to sixty percent households complete చేయాలనేది టార్గెట్. ఇప్పుడు ఒక కాలనీకి వెళ్తారు, ఆ కాలనీలో వంద ఇళ్ళు ఉంటే వంద ఇళ్ళు కవర్ చేయలేరు. కానీ అలా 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 ఇప్పుడు వాళ్ళు వెళ్ళినప్పటికీ అక్కడ ఇంట్లో వాళ్ళని బయటకు రమ్మంటున్నారు. బయటకు వచ్చి జస్ట్ వాళ్ళకి టచ్ చేసి ఒక పాంప్లెట్ ఇస్తున్నారు. పాంప్లెట్ ఇచ్చి జస్ట్ చెప్పేసి మళ్ళీ పక్కింటికి వెళ్తున్నారు. అలా అన్నీ కవర్ అయిపోతాయి. వంద ఇళ్ళలో వాళ్ళొక పది ఇళ్ళు పదిహేను ఇళ్ళతో మాట్లాడినా సరే అవన్నీ కవర్ చేసినట్లు లెక్కల్లో చూపించుకుంటున్నారు, ఆ ఫోటోలు, వీడియోలు, జీపీఎస్ లొకేషన్స్ అవన్నీ వేసుకొని. సో ఓవరాల్గా ఈ కార్యక్రమానికైతే ప్రజల నుంచి వస్తున్న రెస్పాన్స్ అయితే మాత్రం పాజిటివ్గానే ఉంది, మ్యాక్సిమం పాజిటివ్గా ఉంది. ఎందుకంటే వాళ్ళు వెళ్ళిన టైం అటువంటిది. అమ్మకు వందనం, తల్లికి వందనం పథకం రిలీజ్ చేసిన వెంటనే వెళ్ళారు కాబట్టి మంచి టైం. అదే ఆ పథకం ఇవ్వకుండా వెళ్తే మాత్రం ఊరుకోరు జనం, కడుపు కాలిపోయి ఉంటారు. సరైన టైంలో స్కీమ్ ఇచ్చారు, సరైన టైంలో జనంలోకి వెళ్ళారు. ఇప్పుడు అన్నదాత సుఖీభవ కూడా కొన్ని రోజుల్లో ఈ వారంలోనే ఇచ్చేస్తారు కాబట్టి వా కార్యక్రమం జరుగుతున్న మధ్యలోనే మరో పథకం అమలు చేసినట్టు ఉంటుంది కాబట్టి ఇంకొంచెం గ్రాండ్గా వెళ్తారనమాట, ఇంకొంచెం చెప్పుకోవడానికి పాజిటివ్గా ఉంటుంది వాళ్ళకి.